కూటమి ప్రభుత్వం పాలనలో వేధింపులకు, అన్యాయాలకు గురవుతున్న వైసీపీ కార్యకర్తలకు వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. వైసీపీ కార్యకర్తల కోసం ప్రత్యేకంగా డిజిటల్ బుక్ ను అందుబాటులోకి తెచ్చామన్నారు. శ్రీకాకుళం నగరంలో గల వైసీపీ పార్టీ ఆఫీసులో డిజిటల్ బుక్ పోస్టర్ను తమ్మినేని ఆవిష్కరించారు. ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ లో పొందుపరిస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చర్యలు తీసుకుంటామని తెలిపారు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం.
ఆగని ఫ్యాన్ ఆపేస్తాను. ఇట్లా తిరుగుతుంది ఫ్యాన్ ఆపిన పరిశీలన ఫ్యాన్.
ఓకే.
తిరగి.
ఇది హైదరాబాద్ విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రారంభించడం జరిగింది.
ఇంకేముంది?
మాట్లాడదా?
చీఫ్ గెస్ట్ మాట్లాడుతుంది
కన్నబాబు మైక్ చేంజ్.
జనా సబ్జెక్ట్ కూడా అదే కదా, అదే సబ్జెక్ట్ ఇంకేముంది
మాట్లాడు.
ఇది మాయ మాట్లాడిన తర్వాత ఇంక కేరళ ఆయుర్వేదిక్
కాన్షియస్.
ఇద్దరు అమ్మ నాన్న ఇద్దరు. నాగార్జున ఆయుర్వేదిక్ సెంటర్ అని అందులో
కేరళలోనే
diabetes, hyper tension, weight loss.
దానికి ఇదే చెప్పాలా?
దారుణం ఏంటి?
ఇదంతా ఇక్కడ పెట్టి గట్టి మాట్లాడినప్పుడు మాట్లాడదాం. ఇది గట్టి మాట్లాడాల్సిన అవసరమా?
అడిగితే మీ ఇష్టం.
వస్తాను. మొన్న విజయవాడలో జరిగినటువంటి పార్టీ సర్వసభ్య సమావేశంలో అనేక విషయాలు చర్చించడం జరిగింది. ఆ విషయాలన్నిటితో పాటు ప్రధానంగా డిజిటల్ బుక్ అని చెప్పి మనం ఒక ఇంపార్టెంట్ ఐటెంని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని జిల్లాల వారి జిల్లా హెడ్ క్వార్టర్స్లో, తర్వాత కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో, తర్వాత మండల్ హెడ్ క్వార్టర్స్లో అది మనం రిలీజ్ చేయాలని చెప్పి అనుకున్నాం. దాని ప్రకారం ఈరోజు ఇక్కడ మనం రిలీజ్ చేస్తున్నాం. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏమిటన్నటువంటిది మన వాళ్ళకందరికీ తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఈ మనకి అల్లర్లు కానీ లేదు మరింకే ఇతరత్ర అయినటువంటి హాని తలపెట్టినటువంటి వ్యవహారాలు ఏది జరిగినా మనం వెంటనే ఈ డిజిటల్ బుక్కి మనం ఆ వార్తను పంపించి మనం దాన్ని రిజర్వ్ చేసుకుంటాం. అంటే ఇవాళ కాదు, అది ఇవాళ ఫైట్ చేస్తాం న్యాయస్థానాల్లో వీటిల్లో ఫైట్ చేస్తూ రేపు మన గవర్నమెంట్ వచ్చినటువంటి నాడు దాని మీదను సరైనటువంటి చర్య తీసుకోవటం జరుగుతుంది. అందుకు ఇవాళ వాళ్ళు ఏదో రెడ్ బుక్ పెట్టుకున్నాం దాని ప్రకారం చేస్తామంటున్నారు. దీన్ని మనం QR code అన్నటువంటిది, డిజిటల్ బుక్ అన్నటువంటిది పెట్టి ఎవరెవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా దాన్ని ఇక్కడికి పంపిస్తూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మొన్న మనకి చాలా విషయాలు చెప్పడం జరిగింది. అనేక విషయాలు ఇటీవల కాలంలో ఈ కాలేజీలు ప్రైవేటైజ్ చేయటంలో కానీ, లేదా అలాగే మన చాలా విషయాలు యూరియా మనకి అందకపోవటం మీద జరిగినటువంటి దాని మీద కానీ మనం ఈ విధంగా చాలా విషయాలు మనం చెప్పుకుంటూ వెళ్ళాం.
యూరియా.
ఇవాళ ప్రధానంగా ఈ డిజిటల్ బుక్ని మనం ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలతో మనం ఇనాగ్రేట్ చేస్తున్నాం. దాన్ని ప్రధానమైనటువంటి కార్యక్రమంగా మనం తీసుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మనం ఉపక్రమిద్దామని చెప్పి తెలియజేస్తున్నాం.